హాయ్ నమస్తే, Venky Mama vlogs స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, ఎందుకంటే ఇన్ని రోజులు నాకు కొంచెం వీలు పడలేదు, వీడియోలు చేయలేదు. కొత్త డిజిటెక్ ట్రైప్యాడ్ కొన్నాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, కొత్తది ఇప్పుడే తీసుకొచ్చిన, ఇప్పుడే వీడియోలు చేస్తూ ఉన్నా. అందులోటి ఫిషింగ్కు కావాల్సిన కొరమైన గాలం అయితేంది, లేకపోతే స్పిన్నింగ్ రాడ్లు అయితేంది, ఇవన్నీ కావాలని కూడా నేను అనుకున్నా, కొన్ని తెచ్చుకున్నా. ఇంకా కొన్ని తేవడానికి ఈరోజు ఆక్టో ఫిషింగ్ టాకిల్ వాళ్ళ దగ్గర ఒక కొర్రమీను గాలం పట్టుకొచ్చిన ఫ్రెండ్స్. అది అన్బాక్సింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తామని వీడియో చేస్తున్నాను, చూడండి చూపిస్తాను. ఇది పక్క సైడ్ కట్టుకొని వచ్చాను దీన్ని. ఇది friends Lucana Predator nano tech nano carbon technology. ఇది వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. అన్నగారు కూడా చూపెట్టిండు, మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇది పౌచ్ అండి, వేరే వాటికి రాదు. పౌచ్ చూడండి, Lucana Predator, Lucana Predator pouch చాలా అందంగా ఉన్నది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి లుకానా ప్రెడేటర్ కే గైడ్స్ అయితే చాలా మంచిగా ఉంటుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడడానికి కూడా మనకు ఎంత అందంగా ఉన్నది చూడండి, సన్నగా మస్తు లైట్ ఉన్నది, లైట్ వెయిట్లో ఉన్నది, చాలా బాగుంది. ఇక్కడ పట్టుకోవడానికి చూడండి, ఇక్కడ గ్రిప్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇక్కడ మిషన్, ఈ కంపెనీ మిషన్ సెట్ చేసుకోవడానికి ఆ మిషన్ కూడా చూపిస్తాను. ఈ రాడ్ ఎంత పడ్డది, మిషన్ ఎంత పడ్డది, మీకు మొత్తం పూర్తి వివరాలు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజను తెల్ల చేపల సీజన్ అయిపోయింది కాబట్టి కొరమీను చేపలు పట్టుకోవడానికి, వాళ్ళ చేపలు పట్టడానికి చాలా మంచి అనువు ఇప్పుడు ఈ టైంలో, కాబట్టి చూపెడతాను. ఒక్క నిమిషం, దీన్ని అటాచ్ చేసి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. లైట్ వెయిట్, లైట్ వెయిట్లో ఉన్నది. టెన్ కేజెస్ అయినా పర్లేదు, ఇంత చాలా బాగుంది చూడండి ఎలా ఉందో. చిన్న గైడ్ చూడండి, కే గైడ్స్ కానీ ఇక్కడ వచ్చే చిన్నగా ఉన్నాయి. ఎందుకంటే ఈ వైర్ ఉంటుంది కదా, ఆ వైరు మనం చేపను గుంజినప్పుడు బాగా ప్రెషర్ పడుకోకుండా చిన్న గైడ్స్ తీసుకున్నాను నేను.
చూడండి, చాలా అందంగా ఉన్నది. ఇది పట్టుకోవడానికి కూడా గ్రిప్ చూడండి ఎలా ఉందో, చాలా మంచిగా ఉంది. ఇప్పుడు ఎంత స్మూత్గా ఉంది. కలర్ చూడండి ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా. నాకు ఇది నచ్చింది, నచ్చిందని తీసుకున్న ఫ్రెండ్స్. ఇది మీకు ఏమన్నా రాడ్స్ కావాలన్నా, మిషన్లు కావాలన్నా డిస్ప్లే మీద నెంబర్ పెడతాను, ఆక్టో ఫిషింగ్ ట్యాకిల్ వాళ్ళది. ఆ నెంబర్ కాల్ చేసి Venky Mama vlogs చెప్పాడని చెప్పండి, ఎంత కొంత మీకు డిస్కౌంట్ ఇస్తాడు. నా తరఫున కూడా మీకు డిస్కౌంట్ అవుద్ది. చూడండి సార్, ఇది రాడ్ అండి, చూశారు కదా. ఇంకా నేను చాలా తెచ్చాను. ఇది ఫిషింగ్ లైన్ అండి. బండి ఆడబెడితే బండి బీక్క తింటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక ఫిషింగ్ లైన్ ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది, కలర్ కలర్ ఉంటుంది, చూపిస్తాను. ఇదే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నాకు దీని గురించి తెలవట్లేదు. ఇక చూడండి, మూడు రకాలుగా ఉంటుంది వైరు. చాలా గట్టి వైరు ఫ్రెండ్స్ ఇది. పది పన్నెండు పదిహేను కేజీలు అయినా కానీ ఆపేంత సామర్థ్యం ఉంటుంది. బ్రెడెడ్ లైన్ ఇది, ఫిషాలిక్ వరది ఇది, చాలా బాగుంది. మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి చూడండి, చాలా బాగున్నాయి ఫ్రాక్స్. కోడి చూపిస్తా చూడండి. ఇంకా క్రేజీ లూర్ ఇది, చాలా బాగుంటుందని చెప్పిండు అన్న. చూడండి అందటి ఇది ఇంకోటి చూడండి, చాలా అందంగా ఉన్నాయి. ఈ లుకానా కంపెనీ. ఇక ఇది బ్లాక్ అండి, ఇది ఫైర్ ఫాక్స్ కంపెనీ. ఇక చూడండి, ఫైర్ ఫాక్స్ ఉంటుంది. ఇది కూడా ఫైర్ ఫాక్స్ అండి, చాలా అందంగా ఉంటుంది, బాగా ఉంటుంది దీనికి. ఎందుకంటే ఒరిజినల్ కంపెనీ కంపెనీ కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి ఫైర్ ఫాక్స్. ఈ నాలుగు తెచ్చిన, ఈ బ్రెడెడ్ లైన్ ఒకటి తెచ్చిన, ఈ రాడ్ ఒకటి తెచ్చిన, మళ్ళీ ఇంకా మెయిన్ అండి ఇది. దీనికోసం నేను చాలా రోజుల కానీ వెయిట్ చేసిన మిషన్ అండి ఇది, బయట కాస్టింగ్ మిషన్, చాలా బాగున్నది. సీజర్ కంపెనీ నాకు కావాలని చెప్పి, లుకానా కూడా ఉంది కానీ వద్దని చెప్పేసి సీజర్ కంపెనీని తీసుకున్నా కావాలని. సీజర్ సీజర్ కంపెనీ చూడండి, సీజర్ కంపెనీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూపిస్తాను మీకు చూడండి. రాడ్ చూడండి, మిషన్ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. చూడండి నూలు చూడండి చాలా బాగున్నాయి. డ్రాగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇరవై కేజీలు ఫ్రెండ్స్, పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు మనం దీంతో కాస్టింగ్ చేసుకోవచ్చు. చాలా ఒరిజినల్ రాడ్ ఇది, ఒరిజినల్ ఉంటుంది, మామూలుగా లేదు ఇది. నేను చూశాను, చూసి కూడా వాళ్ళకి చెప్పాను. చెప్తే ఎట్లా ఉంటుంది అంటే ఇది తీసుకపో చాలా బాగుంటుంది, ఇది లేదని చెప్పిండు. ఉంటాయి కావచ్చు, ప్రస్తుతానికి మాత్రం బాగుంటుంది, మేము వాడుతున్నామని చెప్పిండు. ఆయన ఫేమస్ యూట్యూబర్ కూడా, మీకు ఆయన నెంబర్ కూడా డిస్ప్లే మీద పెడతా. ప్లస్ ఆయనకు షాప్ కూడా ఉన్నది. ఆ నెంబర్కు మీకు ఏమైనా ఐటమ్స్ కావాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి మీరు చెప్పుకోండి. సరసమైన ధరలకు తక్కువ కూడా ఇస్తాడు. చూ నేను రెండు కప్పలు తీసుకున్నా, రెండు ఎక్స్ట్రాగా ఇచ్చిండు. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. అదేంది మన వల సిక్కం సిక్కం ఒకటి ఇచ్చిండు. చాలా మందికి అన్న ఇటు సంగతి అని చెప్తే తమ్ముడు తీసుకపో అని ఇచ్చిండు. అది చాలా నాకు నచ్చింది. ఎందుకంటే మనము మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు చేయగలుగుతారు. కొంతమంది ఎక్కడికో పోతాం, మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం. చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ రాడ్ వచ్చే వరకు ఇటన్న కావచ్చు, పోవచ్చు, చేయవచ్చు, అంత ఆగమాగం అవుతుంది, వంకర బిందానికి ఇబ్బంది అవుతుంది, మనం ఎవరిని అడగలేము. వీటికి కూడా ఏమైనా ఖరాబ్ అయితే చెప్పు, నేను బాగు చేపిస్తాను నీకు, ఇబ్బంది ఏం పడకు అని చెప్పిండు. దానికి నేను నచ్చిన, ఎందుకంటే నేను కొత్తగా తీసుకున్నా కాబట్టి నాకు కూడా పెద్ద తెలియదు. దీన్ని కూడా చిక్కుపడుకోకుండా వాడుకోవాలి, తొందరపడి చేయొద్దు అని చెప్పి చెప్పాడు. చూడండి లైను లైన్ కూడా వాళ్ళే ఎక్కించారు. ఈ లైన్ కూడా వాళ్ళే ఎక్కించిండ్రు. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఎంత స్మూత్ అంటే అంత స్మూత్. ఈ డ్రాగ్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నది. ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి, స్పీడ్ కావాలన్నా లూజ్ కావాలన్నా ఇది అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంది. చూడండి మస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈ రాడ్ వచ్చేసి లుకానా ప్రెడేటర్ అండి. ఇది లుకానా ప్రెడేటరు. ఇది వచ్చేసి రెండు వేల ఒక వంద రూపాయలు పడ్డది. ఇది వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు పడ్డది ఫ్రెండ్స్ మనకి ఇది. కాకపోతే ఏంటంటే ఓవరాల్లా కొంచెం తగ్గించిండు, ఐదు వందలు తగ్గించిండు, ప్లస్ ఒక నెట్ ఇచ్చిండు మనకు. ఇది మూడు వేల ఏడు వందల రూపాయలు, ఇది రెండు వేల ఒక వంద రూపాయలు. ఈ కప్పలు వచ్చేసి ఈ నాలుగు కప్పలున్నాయి కదా, ఈ నాలుగు కప్పలు వచ్చేసి ఏది టూ హండ్రెడ్ అండి, టూ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే మంచి కప్పలు తీసుకున్న కంపెనీ కాబట్టి. వేరే కూడా ఉంటాయి కానీ ఆ కంపెనీ కప్పలు చాలా బాగుంటాయి. వేరే కప్పలకైతే మనం దాన్ని సీసం ఉంటుంది కదా, దాని కింద మనం ఇట్లా కాస్టింగ్ చేసినప్పుడు ఎందుకంటే అవి ఊసిపోతూ ఉంటాయి, ఆ ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ టైం కాబట్టి ఇబ్బంది పడొద్దని ఇవి తీసుకొని పో అని చెప్పిండు. నేను రెండు తీసుకుంటే ఆయన రెండు ఫ్రీగా ఇచ్చిండు. దీంట్లో రెండు వందలు, సరే దీంట్లో మూడు వందలు నాలుగు వందల రూపాయలు కావచ్చు. దాదాపు దీంట్లో వంద రూపాయలు రెండు వందలు దీనికి ఉన్నాయి. మొత్తానికి మాత్రం నాకు ఐదు ఆరు వందల రూపాయలు సేఫ్ అయినాయి. అంటే ఈ నాలుగు కప్పలు ప్లస్ ఈ మిషన్ మూడు వేల ఏడు వందలు ఒరిజినల్ అండి ఇది. ఇలా ఫైవ్ కేజెస్ సెవెన్ కేజెస్ ఉంటుంది. ఇది ఫిఫ్టీన్ కేజీ తీసుకున్న రాడ్డు చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. అసలు ఎంత వంద గ్రాములు ఉందో లేదో నాకు అది అర్థం కావట్లేదు. వంద గ్రాములే ఉన్నట్టుంది, వంద నూట యాభై గ్రాములు ఉంటుంది. కాబట్టి సరే ఏమలే చూద్దాం. ఇంతవరకు అయితే నాకు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకోటి చూపిస్తాను మీకు. ఇంకోటి ఏంటంటే Lip gripper friends, lip gripper. చేప పడ్డప్పుడు మనం లోపలికి ఉంటాం కదా, లోపలికి ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడో ఉంటారు మన అనుకున్న వాళ్ళు. లిప్ గ్రిప్పర్ చూడండి కదా, ఇట్లా అనాలి, ఇట్లానే చేప పెట్టినప్పుడు ఇట్లా చేయాలి, సీల్ అవుతుంది, ఏ ఇబ్బంది ఉండదు, చేప పోయే ప్రమాదం ఏమి ఉండదు మనకు. అప్పటిదాకా పట్టేసి దాన్ని వదిలిపెడితే మనకు చాలా బాధ అనిపిస్తుంది. నేను ఇది కూడా ఒకటి తీసుకున్నా, లిప్ గ్రిప్పర్ ఒకటి తీసుకున్నా. ఇది చూడండి చాలా బాగుంది. ఇది ఒకటి, ఇది టూ హండ్రెడ్ పడ్డది ఫ్రెండ్స్, నాకు రెండు వందల రూపాయలు పడ్డది ఇది. ఇంకోటి చూపిస్తాను, ఇంకోటి ఎస్ ఇంకా హుక్స్ ఫ్రెండ్స్, ఇది సిక్స్ నెంబర్ హుక్స్ ఇవి చూడండి ఎంత బాగున్నాయి, ఎంత షార్ప్గా ఉన్నాయో. అన్నగారు రెండు ఏంటంటే ఇచ్చిండు హుక్స్ ఇవి. ఇది ఫ్రెండ్స్ కట్టర్, కట్టర్ కమ్ అది మనం గాలం ఇరుకుతుంది కదా, కప్ప లోపల ఇరుకుతుంది కదా కొరమైన నోట్ల, అది తీసుకోవడానికి ఇది కొంచెం ఇట్లా పెట్టి తీసుకుంటుంది. చూడండి చాలా బాగుంది. ఇది కూడా కావాలి, ఇది కంపల్సరీ అదొకటి ఇది ఒకటి రెండు కావాల్సిందే. లిప్ గ్రిప్పర్ అని ఈ కట్టర్ కావాల్సిందే, లేకపోతే అంటే కొరమేలు ఉట్టిన ఎస్కేప్ అయిపోతాయి. అది అంతా మీ అందరూ తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఇది వచ్చేసి రెండు వందలు పడ్డది ఫ్రెండ్స్. ఇది కూడా చో కోతులు చల్లకుండా. ఇది వచ్చేసి రెండు వందలు పడ్డది. లిప్ గ్రిప్పర్ వచ్చి రెండు వందలు పడ్డది. చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్, నాకైతే నచ్చింది. ఎందుకంటే మనం ఇంకోసారి పోయినా కానీ మన తరఫున కూడా చాలామందికి ఇప్పిస్తా అని చెప్పిండు, రమ్మని చెప్పిండు ఫ్రెండ్స్. ఇంకో ఈ చిక్కం అయితే ఉన్నది, చాలా మంచిగా ఉంది. మూడు ఫీట్లు ఉన్నది చిక్కము, రెండు ఫీట్ల వెడల్పుతో ఉన్నది చూడండి, చాలా బాగుంది. ఇదైతే ఫ్రీగా ఇచ్చినట్టే మనకు. అన్న కావాలంటే తీసుకోబో అని చెప్పిండు. కాకపోతే గిరాకుంటే చెప్పు, ఎంత కొంత నీ తరఫున ఏమైనా వచ్చిన అనుకుంటా తక్కువ మార్జిన్ తోటి ఇప్పియగలుగుతా, నీకు ఇచ్చినంత కాకపోయినా కానీ అని చెప్పిండు. చాలా సంతోషం అనిపించింది. అట్లా కాదన్న నాకు ఇచ్చినంత ఇవ్వండి, మీకు కూడా గిరాకు పెరుగుతుంది అని చెప్తాను. ఇస్తా పో అని చెప్పిండు. కాకపోతే చిన్న చిన్న అన్న గిఫ్ట్ లాంటి ఇట్లాంటి వంద నూట యాభై రూపాయలు ఏమంటే ఇస్తా, కానీ మీరైతే ఒక గిరాకు పంపి అని చెప్పిండు. పంపిస్తా అని చెప్పిన ఫ్రెండ్స్, నాకైతే చాలా మంచిగా అనిపించింది. అయితే అన్న వాళ్ళు రాడ్ ఎక్కించుకుంటాం అని చెప్పారు, అది వైర్ ఎక్కించుకుంటాం అని చెప్పేసారు. అన్న నాకు వైర్ ఎక్కిరాదని చెప్పేసిన, వైర్ కూడా వాళ్ళే ఎక్కిస్తారు. ఎంత బాగుంటే అంత బాగుంది, ఎంత అసలు వాళ్ళు మంచి ఆ రిసీవ్నెస్, చాలా రిసీవ్నెస్ ఉంటుందండి, మీ అందరూ తెలుసు. షాప్లో పోయినాం అనుకోండి ఏం చెప్తాడు, నీ ఇష్టం ఒకటి తీసుకోలేకపోతే లేదు బాబు అని చెప్తాడు. వీళ్ళట కాదు, మన లెక్కనే ఫేమస్ యూట్యూబర్ వాళ్ళు, వాళ్ళు షాప్ పెట్టుకున్నారు కాబట్టి యూట్యూబర్ల కష్టాలు ఎట్లుంటాయి, ఆడికి పోతే సైట్ మీద పోతే చెరలేకపోతే ఎట్లుంటుంది, ఏం కథ అనేది మనకు తెలుస్తుంది. ఆ షాపులో పెద్ద పెద్ద షాపులో తెలియదు. కనుక ఆ బాధ అనేది మాకు తెలుసు కాబట్టి మీరు తీసుకుపోండి, ఖచ్చితంగా మీకు తక్కువకి ఇస్తానని మనకి ఇచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ సామాన్ తీసుకున్న ఫ్రెండ్స్ మొత్తం కలిసి ఇది రెండు వేల ఒక వంద, ఇది మూడు వేల ఏడు వందలు ప్లస్ నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు కప్పలకు, లిప్ గ్రిప్లకు రెండు వందల రూపాయలు, మూవర్ ఉక్కు రిమూవర్ ఉక్కు రిమూవర్కు రెండు వందల రూపాయలు. ఇంతే ఫ్రెండ్స్. కొత్తగా డిజిటెక్ ట్రైప్యాడ్ కొన్న ఇప్పుడు దాని మీద చేస్తా ఉన్నా, దానికి వెయ్యి రూపాయలు అయింది friends. Digitek D T R five fifty L W నేను కొన్నది, చాలా బాగుంది. ఇది చూపించిన కదా, ఇదైతే పౌచ్, కొత్త పౌచ్ నిన్ననే తీసుకున్నా. ఎంత కలిసి వీడియో చేసి ఇప్పటి నుంచి చేద్దాం ఫ్రెండ్స్, చేద్దామని అనుకుంటానా. కొద్దిగా వీడియోలో కొద్దిగా నాకు అటు ఇటు వాయిస్ అటు ఇటు అయినా కానీ అనేతా భావించొద్దు, ఎందుకంటే కొత్త కాబట్టి. ఎవరికైనా కొత్త అప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి. నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు తీసుకొచ్చే బాధ్యత నాది, చేస్తా చేపిస్తా కూడా. మీరు చూడండి, చాలా బాగుంటాయి నా వీడియోలు. ఎందుకంటే కొన్ని కొన్ని పెట్టేసిన వీడియోలు అక్కడ విషయం తెలియకపోయింది, అంత పెద్ద పరిజ్ఞానం లేదు, అవగాహన కూడా లేదు. కాబట్టి ఫిషింగ్ ఫిషింగ్ చేద్దామని చూస్తా ఉన్నా. ఫిషింగ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎప్పటి నుంచో చేస్తున్నా కానీ కట్టెగాలతో చేసేది. చూశారు ఎందుకు ఈ కట్టెగాలలు పట్టుకొని పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ చెర్లకి ఇలాంటి వేరే దానికి దీనికి తాకి ఇరిగిపోతున్నాయి. ఆ ఇబ్బంది లేకుంటే ఇది ఏంటంటే మంచిగా ఇట్లా ఉందండి ఫ్రెండ్స్. దీన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఇట్లా పెట్టుకొని ఆ ప్యాక్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఆరామ్సే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.